వస్తుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు తేల్చాలి.
హుహు. హ్మ్. దానికి 2 ఏళ్ళు పడతది.
అది అక్కడ ఉంటుంది.
హ్మ్. అవును.
అయితే ఇక్కడ ఇందులో ఈ లిటిగేషన్ కోర్టు ద్వారానే ఉంటుంది.
హ్మ్.
అసలు గొడవ అంతా ఏంటంటే ఎక్కడొస్తుందంటే, మీరు ల్యాండ్ కొన్నారు, ఒకళ్ళ దగ్గర ఓ ఎకరం కొన్నారు, అతను ఇంకొకళ్ళ దగ్గర 10 ఎకరాలు కొని ఉంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అడంగల్ బుక్లో ఒక రకంగా ఉంటుంది, తర్వాత మీకు ఇచ్చిన కాగితంలో ఇంకో రకంగా ఉందనుకోండి. అంటే పవర్ ఆఫ్ అటార్నీ తీసుకుని కొన్నారు, డైరెక్ట్ కొనుగోలు వేరు, power of attorney.
అవును. హ్మ్. హ్మ్. power of attorney వేరు. హ్మ్.
Power of attorney person తర్వాత నా రాంగ్ జరిగిందని ఏదైనా పెట్టాడు అనుకోండి, నేను ఇవ్వలేదు అనేసి, లిటిగేషన్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఈ మామూలుగా అయితే లీగల్గా కోర్టులో చూసుకుంటాం.
హ్మ్.
ఇప్పుడు ఆ పవర్ ఆఫ్ అటార్నీ అథారిటీ అధికారికంగా ఇచ్చారా లేదా అన్నది ఈ రెవెన్యూ ఆయన తెలుస్తాడు.
హ్మ్. హ్మ్.
ఇది 2 ఏళ్లలోపు తేల్చి అసలు ఏ వివాదం లేదనుకోండి, 2 ఏళ్ల తర్వాత మీకు కాగితం ఇచ్చేస్తారు.
హ్మ్.
మీకు ఆన్లైన్లో ఇప్పుడు మీరు గూగుల్లో కనుక మీ ఇంటి అడ్రస్ ఎతికితే బొమ్మతో సహా కనబడుతుంది కదా ఇప్పుడు, అట్లా కనబడుతుంది రేపు పొద్దున.
హ్మ్. అవును. హ్మ్. అవును. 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 హ్మ్. హ్మ్.
మీరు అమ్మగానే కూడా ఎవరు వస్తే వాళ్ళ పేరు దాని మీద కనబడిపోతుంది, ఇంకేం లేదు అందులో లిటిగేషన్.
హ్మ్. హ్మ్.
అది తేడా ఇక్కడ.
లిటిగేషన్స్ ఏమన్నా ఉంటే ప్రశాంతంగా ఉన్నవాళ్ళు మళ్ళీ కోర్టుల చుట్టూ తిరగాలి మరి.
అంతే,
అయి తేల్చుకునే వరకు.
అది
ఇది మాత్రం బలంగా తీసుకెళ్ళడంలో సక్సెస్ అయింది.
సక్సెస్ అయ్యారు.
కానీ వైసీపీ ఎందుకో క్లారిటీ ఇవ్వలేకపోయిందా లాస్ట్ మినిట్ వరకు? ఇస్తే అర్థం కాలేదా?
అంటే మీకు ఆవేశానికి ఆలోచనకి ఉండే తేడా.